ఇంతకు ముందెన్నడూ లేనంతగా ఈ మధ్యకాలంలో న్యాయస్థానాలు, న్యాయమూర్తులు వాళ్ళు ఇచ్చే తీర్పులు చర్చలో, వార్తల్లో నిలుస్తూ వస్తూ ఉన్నాయి. అలా వార్తలు నిలిచిన ఒక తీర్పు తాజాగా ఢిల్లీ హైకోర్టు ఆ ఉన్నావ్ అత్యాచార నిందితుడికి 10 సంవత్సరాల జైలు శిక్ష ఉంటే దాన్ని పక్కన పెట్టేసి బెయిల్ మంజూరు చేయడం ఢిల్లీ హైకోర్టు. ఉన్నావులో అది పెద్ద సెన్సేషన్. బీజేపీ ఎమ్మెల్యేగా ఉండి మైనర్ బాలికను పలుసార్లు అత్యాచారం చేసి అమ్మే ప్రయత్నం చేసి అమ్మాయి తప్పించుకొని న్యాయం కోసం ఫైట్ చేస్తే వాళ్ళ నాన్న అమ్మాయి వాళ్ళ నాన్నను జ్యుడిషియల్ రిమాండ్లోనే చంపేశారు. ఆ అమ్మాయినే వాళ్ళ బంధువులు వెళ్తుంటే యాక్సిడెంట్ చేసి చంపే ప్రయత్నం చేస్తే అప్పుడు బంధువులు ఇద్దరు చనిపోయారు. పెద్ద సెన్సేషన్. సో ట్రయల్ కోర్టు అన్ని విచారించి 10 సంవత్సరాల శిక్ష విధిస్తే ఢిల్లీ హైకోర్టు దాన్ని పక్కన పెట్టేసి మొన్న బెయిల్ మంజూరు చేసింది. దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు తీవ్ర చర్చ అయితే బయట పోలీసులు, బీజేపీ మంత్రుల వ్యాఖ్యలు వాళ్ళ చేష్టలు మరింత మంట పుట్టించే దేశంలో చాలామందికి. అంటే కొందరు మూర్ఖులు సమర్థించే వాళ్ళు సమర్థించవచ్చు, అది వేరే విషయం లేండి. ఆ బాధితురాలు ఢిల్లీలో తన వాయిస్ వినిపించేకి దీన్ని వ్యతిరేకించుకుంటూ రోడ్డు మీదకి వస్తే కాళ్ళు ఒకరు చేతులు ఒకరు పట్టుకుని ఎత్తుకెళ్ళారు పోలీసులు. ఆ బీజేపీ మంత్రి ఉత్తరప్రదేశ్ అంటే హే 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 ఆమెకు ఉన్న వాళ్ళు ఉండకండి ఢిల్లీలో ఏం పని హే హే అంటున్నాడు. ఆయన నెక్స్ట్ బంపర్ మెజార్టీతో గెలిపించారు జనాలు ఆయన. అఫ్ కోర్స్ గెలిపిస్తారు, అది వేరే విషయం అనుకోండి. దీని మీద పెద్ద చర్చ జరిగాయి. ఫైనల్గా ఈరోజు సుప్రీంకోర్టు ఆ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద స్టే ఇచ్చింది. ముగ్గురు న్యాయమూర్తులతో కూడినటువంటి సుప్రీంకోర్టు వెకేషన్ బెంచ్ ఈ ఢిల్లీ హైకోర్టు, వాని పేరు ఏం పేరు, శనగర సంగర, వాడికి ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి మొత్తం మీద ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. తర్వాత దీని మీద మళ్ళీ సుదీర్ఘంగా విచారిద్దాము అని. సో నెట్టిన చాలా పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఢిల్లీ హైకోర్టు చేసిన తప్పును సుప్రీంకోర్టు సరిదిద్దింది, గుడ్ సైన్. న్యాయస్థానాల మీద ప్రజల విశ్వాసాన్ని కోల్పోకుండా ఆశ పెట్టే తీర్పులు ఇటువంటివే అని చాలామంది నెటిజన్లు స్పందిస్తూ ఉన్నారు.